నమస్కారం స్నేహితులారా ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ పది పొరపాట్లు ఎప్పటికీ చేయకండి లేనిపోని సమస్యలు ఏర్పడవచ్చు జాగ్రత్త ఆంజనేయ స్వామిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయని కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు మనలో ఎంతోమంది ఆంజనేయ స్వామి దేవాలయానికి తరచుగా వెళ్లిన హనుమంతుడు బ్రహ్మచర్యనిష్ఠుడు కావడంతో ఆయనను పూజించే సమయంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి ముఖ్యంగా దేవాలయానికి వెళ్లినప్పుడు అజాగ్రత్తగా చేసే కొన్ని తప్పులు అనవసరమైన కష్టాలను తీసుకొస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఏ తప్పులు చేయకూడదు ఎలా పూజిస్తే భోగభాగ్యాలు ఐశ్వర్యాలు ఇంటికి చేరుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం హనుమంతుడు అపార శక్తివంతుడు ఆయన ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు సహజంగానే లభిస్తాయి ఎంతో పవిత్రమైన ఆంజనేయ స్వామి దేవాలయంలో పొరపాటును కూడా చేయకూడని కొన్ని తప్పులు ఉన్నాయి సాధారణంగా మనం దేవాలయాలకు వెళ్లినప్పుడు మూడు ప్రదక్షిణాలు చేసి గర్భగుడికి వెళ్తాము కానీ ఆంజనేయ స్వామి గుడిలో మాత్రం మూడు ప్రదక్షిణాలు చేయకూడదు హనుమంతుడిని దర్శించుకునే భక్తులు తప్పనిసరిగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి అప్పుడు మాత్రమే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది ప్రదక్షిణాలు చేస్తూ శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని ధ్యానిస్తే కోరిన మనోకామనలు త్వరగా నెరవేరుతాయి చాలామంది ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రత్యక్షంగా చేతులతో ముట్టుకుంటారు అయితే ఇలా చేయకూడదు ముఖ్యంగా పెళ్లైన మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని స్పృశించకూడదని వేద పండితులు స్పష్టం చేస్తున్నారు హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి పెళ్లైన స్త్రీలు పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరలోనే నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది అలాగే మన పురాణాల ప్రకారం భూత ప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కిందట అణచివేస్తారట కాబట్టి ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకోకూడదని మన పండితులు సూచిస్తున్నారు ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఓం హ్రం హనుమతే నమహ అనే శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కాని ఇరవై ఒక్కసార్లు కాని చదవండి ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతి మంగళవారం నువ్వుల నూనెతో పిండి దీపాలు వెలిగించి ఆంజనేయ స్వామికి పూజ చేయండి వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఇరవై ఒక్క అరటి పండ్లను స్వామివారికి నివేదించి అరటిపండ్లను ప్రసాదంగా భక్తులకు పంచిపెట్టండి ఇలా ఐదు మంగళవారాలు చేస్తే మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఇక మనలో చాలామందికి కల ఉంటుంది అలాంటివారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి పూజ చేసి సార్లు హనుమాన్ చాలీసాను చదవండి మీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది ఆంజనేయ స్వామికి పంచసంఖ్య అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి వెళ్లినప్పుడు ఐదు అరటి పండ్లను స్వామివారికి నివేదించి నమస్కారం చేసుకుంటే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి వివాహమైన ఆడవారు ప్రతి మంగళవారం ఉదయాన్నే తలస్నానం చేసి పూజగదిలో దీపం వెలిగించి మీ ముందు పూజగది ముందు కూర్చుని మూడుసార్లు హనుమాన్ చాలీసాను చదవండి ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది ధనపరంగా మీ కుటుంబానికి విపరీతంగా కలిసి వస్తుంది చైత్రపూర్ణిమ నాడు మంగళవారం హనుమంతుడు జన్మించాడు కాబట్టి ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి వడమాలను సమర్పించి నమస్కారం చేసుకోండి మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు ఆంజనేయ స్వామి గుడికి వెళ్లేవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి అలాగే ఒట్టి చేతులతో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళకండి హనుమంతుడి కోసం ఎరుపు రంగు పుష్పాలు కాని తమలపాకులు కాని ఖచ్చితంగా తీసుకువెళ్లాలి మనలో చాలామంది ఆకు పూజ చేయించుకుంటారు అలాంటివారు అర్చన చేసేటప్పుడు మీ గోత్రం పేరు మాత్రమే కాకుండా మీ ఇంటి పేరు అలాగే మీ ఇంటి యజమాని నక్షత్రం కూడా చెప్పి ఆకు పూజ చేయించుకోండి అప్పుడు మాత్రమే మీరు చేసే అర్చనలకు రెట్టింపు ఫలితం కలుగుతుంది ఇక మనలో చాలామంది భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకుని నమస్కారం చేసుకుంటారు కాని ఇలా అస్సలు చేయకండి ఎందుకంటే ఆంజనేయ స్వామి దేవాలయం వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారట ఎందుకంటే భూత పిశాచాలన్నిటిని పిశాచాలన్నిటినీ స్వామి బంధిస్తాడు కాబట్టి గుడి వెనక భాగాన్ని మాత్రం కూడా ముట్టుకోకండి తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే ఎంతటి కష్టమైన వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అలాగే ప్రతి మంగళవారం నాడు మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి ముందు పదకొండు తమలపాకులు పెట్టి పూజ చేసుకోండి తద్వారా హనుమంతుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు ఇక ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి కాబట్టి పూజించిన తమలపాకులను మీ బీరువాలో కాని మీ పర్సులో కాని పెట్టుకోండి ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ముఖ్యంగా ప్రతి మంగళవారం నాడు స్వామిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే మానసిక ప్రశాంతత కలుగుతుంది అఖండ ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ప్రతి మంగళవారం లేదా ప్రతి శనివారం నాడు స్వామికి తమలపాకుల మాలను సమర్పించి వెన్నను నివేదించండి డబ్బుపరంగా బాగా కలిసివచ్చి మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు అలాంటివారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శ్రీరామజయం అనే మంత్రాన్ని పదిసార్లు చదవండి అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తిచేస్తారు హనుమాన్ చాలీసాకు అత్యంత దైవశక్తి ఉంటుంది అయితే ఒక నలభై రోజులపాటు ప్రతిరోజు హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది ఇక విపరీతమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం హనుమంతుడిని పూజించి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి భయంకరమైన శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఎక్కడైతే ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువై ఉంటారు కాబట్టి హనుమంతుడిని పూజించడం ద్వారా మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది ఇక వ్యాపారాలు చేసేవారు ఆంజనేయ స్వామికి గులాబీ పూల దండను సమర్పించండి మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభాలు కలుగుతాయి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించాడు కాబట్టి మీ పూజ గదిలో పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటముంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని దక్షిణముఖంగా ఏర్పాటు చేసుకోండి పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి శత్రువుల పీడకూడా వెంటనే తొలగిపోతుంది అయితే పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజగదిలో పెట్టుకోకండి అలాంటప్పుడు మీ ఇంటి గుమ్మం బయట ఇంటి ఇంటిహాలులో కాని పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టుకోవచ్చు శ్రీరాముడు దీర్ఘాయుష్యుతో ఉండాలని హనుమంతుడు తన శరీరమంతా సింధురాన్ని పూసుకున్నాడు కాబట్టి ఆంజనేయ స్వామిని కేసరి సింధురంతో పూజిస్తే ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో పాటు రాములవారి ఆశీర్వాదంతో కూడా సులభంగా కలుగుతుంది ప్రతి మంగళవారం ఉపవాసముండి స్వామిని పూజిస్తే అన్ని విధాలుగా బాగా కలిసివస్తుంది మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు